ఇనుగుర్తి మండలం కోమటిపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్ లోపల విద్యార్థులు పాఠశాలకు రావడం జరిగింది, కానీ ఉపాధ్యాయులు పాఠశాలకు రాలేదు. గత 2 రోజులుగా ఉపాధ్యాయులు మరి పాఠశాలకు రావడం లేదు. ఎందుకంటే మాకు ఆ డ్యూటీ ఉన్నది, ఎస్ఎస్సి డ్యూటీ ఉన్నది అని చెప్పడం జరుగుతుంది. తీరా విజిట్ చేసేసరికి ఒక్క అధ్యాపకుడు మాత్రమే ఈరోజు ప్రజెంట్ కావడం జరిగింది. మిగతా వాళ్ళంతా కూడా అప్ అండ్ డౌన్ చేస్తూ రైలు ఎప్పుడు వస్తే అప్పుడు వచ్చి పిల్లలకు ఒంటిపూట బడి లోపల ఏ విధమైనటువంటి న్యాయం చేయకుండా వాళ్ళు అప్ అండ్ డౌన్ చేసుకుంటూ మరి ఫ్యాషన్గా వచ్చిపోతున్నారు. మరి గతం లోపల కూడా మా పాఠశాలకు ఎంతో పేరుండే, దాదాపు 300 250 స్ట్రెంత్ ఉన్నటువంటి ఈ పాఠశాల లోపం అంటే రోజు రోజుకు స్ట్రెంత్ ఎందుకు తగ్గిపోతుందంటే అప్ అండ్ డౌన్ టీచర్లు అప్ అండ్ డౌన్ చేయడం వల్ల పాఠశాల స్ట్రెంత్ తగ్గిపోతుంది. సకాలం లోపల అధ్యాపకులు రావడం లేదు. మరి ఈ సకాలం లోపల అధ్యాపకులు రావడం లేదని ఎవరైనా అడిగినట్టుంటే వారి మీద కూడా మరి లోపల కూడా మా పాఠశాలకు ఎంతో పేరుండే, దాదాపు 300 250 స్ట్రెంత్ ఉన్నటువంటి ఈ పాఠశాల లోపం అంటే రోజు రోజుకు స్ట్రెంత్ ఎందుకు తగ్గిపోతుందంటే అప్ అండ్ డౌన్ టీచర్లు అప్ అండ్ డౌన్ చేయడం వల్ల పాఠశాల స్ట్రెంత్ తగ్గిపోతుంది. సకాలం లోపల అధ్యాపకులు రావడం లేదు. మరి ఈ సకాలం లోపల అధ్యాపకులు రావడం లేదని ఎవరైనా అడిగినట్టుంటే వారి మీద కూడా మరి చిన్న చిన్నగా మాటలు కూడా మాట్లాడడం జరిగింది. గతం లోపల మా యూత్ పిల్లలు కానీ వాళ్ళంతా కూడా అడగడం జరిగింది. మరి మీరేంది మీరేంది అనే ఒక ఉద్దేశంతో ఇక్కడ వాళ్ళు అసలు రాజకీయం చేస్తున్నారా, పిల్లలకు మరి విద్య నేర్పుతున్నారో తెలియడం లేదు మా గ్రామం లోపల ఉన్నటువంటి ఉపాధ్యాయులు. మరి వీరి మీద చర్య తీసుకోవాలనే ఉద్దేశంతో నేను డిఈఓ గారితో కూడా మరి ఫోన్ లోపల మాట్లాడడం జరిగింది. వారు కూడా స్పందించి వెంటనే 2 రోజుల లోపల ఈ పాఠశాలను విజిట్ చేసి మరి ఈ రోజు నిన్న ఆబ్సెంట్ అయినటువంటి మరి అధ్యాపకుల మీద ప్రత్యేకమైనటువంటి చర్య తీసుకుంటా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరియు ఉపాధ్యాయులు ఎవరైతే ఆబ్సెంట్ ఉన్నారో మరి ఆ వారిపైన కూడా మరి చర్య తీసుకునే విధంగా మరి నేను విజిట్ చేస్తా, మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఎంఈఓ గారికి ఫోన్ చేస్తే కూడా ఎంఈఓ గారు స్పందించడం లేదు. మరి ఎంఈఓ గారు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అంతా కూడా మరి ఏ విధమైనటువంటి స్పందన లేకుండా ఉన్నది. నిన్న నేను మా పాఠశాల హెచ్ఎం గారికి ఫోన్ చేసి మాట్లాడితే అసలు విద్యా కమిటీ చైర్మన్ ఎందుకు వీడియో తీసిండు అనేది ఆమె రివర్స్ మాట్లాడుతున్నది. మీరు ఇట్లా తీయడం వల్ల మీ పాఠశాలకు ఎవరు వస్తారు, మీరు మాకు ఆల్రెడీ ఒకటి వేకెంట్ ఉన్నది అది అంటే మీరు రాకుంటే వేరేటోళ్ళు వస్తారు. గవర్నమెంట్ అనేది ప్రభుత్వం అనేది ఉన్నది ఎందుకు? విద్యార్థులకు విద్య నేర్పించేటందుకు. మేము రాము అంటే మీరు వేరే కాడ పోస్టింగ్ చేసుకోండి, ఇంకోళ్ళు కూడా వస్తారు. మరి కోమటిపల్లి లోపల మీ వల్లనే పోస్టింగ్ వల్లనే అవుతుంది అనేది కాదు. మరి ఎంతోమంది మరి విద్యార్థిని విద్యార్థులకు మరి నిలయమైనటువంటి ఈ కోమటిపల్లి లోపల ఈ యొక్క పాఠశాలను దుస్థితికి రావడానికి కారణం మరి ఏ విధంగా మరి ఉపాధ్యాయుల నిర్లక్ష్యం అనేది మరి నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా 2-3 రోజుల లోపల DO గారు మా పాఠశాలను సందర్శిస్తారని చెప్పడం జరిగింది. 2-3 రోజుల లోపల కూడా వారు కూడా స్పందించని ఎడల, రాని ఎడల మరి ప్రిన్సిపల్ డైరెక్టర్ విద్యాశాఖ గారికి కూడా నేను కంప్లైంట్ చేయదలుచుకున్నా. ఎందుకంటే పాఠశాలల అభివృద్ధి కోసము మరి ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది. అదేవిధంగా గతం ప్రభుత్వము జీతాలు 10వ తారీఖు ఇస్తే ఈ ప్రభుత్వం ఫస్ట్ తారీఖే వీళ్ళ సిబిల్ స్కోర్ పోతుందనే ఉద్దేశంతో కూడా మొట్టమొదట రైతుల కాపీ కూడా నెలనాడు జీతాలు ఇస్తే ఈ జీతాలు తీసుకొని వీళ్ళు అప్ అండ్ డౌన్ చేసుకుంటా మరి డ్రామా చేసుకుంటున్నారు. మరి వీళ్ళని వదిలిపెట్టే సమస్య లేదు. దీని మీద ఎంతవరకైనా మరి ఉపాధ్యాయుల మీద చర్య తీసుకునే విధంగా పోరాడతాం. పొద్దున మాట్లాడుతా ఉన్నాడు, ఇప్పుడు వస్తే ఇంతవరకు కూడా ఆమె రాలేదు. మళ్ళీ ఇవాళ ఒక పీటీ సారును ఒకసారే మరి మీరు డ్యూటీ చేపిస్తారా లేకపోతే ఎందుకు సార్?
మరి మరి నెమ్మదిగా మీరు చెప్పే నెమ్మది కూడా చెప్తే అర్థమవుతుంది. ఆవేశపడద్దు.
ఆవేశంగా సార్, మోడల్ స్కూల్ కూడా ఇట్నే ఆగం చేసిర్రు. నేను చెప్తాను కదా, మా ఊరు కోటపల్లి స్కూల్ కూడా ఆగం చెప్తారు. మీరు 100% వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆబ్సెంట్ ఉన్న వాళ్ళను కంపల్సరీ నిన్న ఇవాళ మీరు ఒకసారి విజిట్ చేయండి. రేపు కోమటిపల్లికి రండి సార్, ఇనుగుర్తి మండల్ కోమటిపల్లి మీరు కంపల్సరీ రేపు విజిట్ చేయాలి DO గారు. లేకపోతే మాత్రం మంచిగా మేము ఎట్లా అంటే అట్లా ఇక దాని మీద బాగానే పోతాం. 100% మీరు రావాలి రేపు. 100% DO గారు, MEO గారు మీరు విజిట్ చేయకుండా మాత్రం ఇక మేము ఎమ్మెల్యే గారు దగ్గర, మినిస్టర్ దగ్గర కూడా పోతాం. చలనం లేకుండా అయిపోతుంది, స్ట్రెంత్ కూడా లేదు.
స్ట్రెంత్ లేదు.
మా ఉన్న స్కూల్ మూతపడేటట్టు చెప్తారు.
ఇప్పుడు సబ్జెక్ట్ ఇనుగుర్తి మండలం.
ఇనుగుర్తి మండలం Komatipalli high school, ZPSS high school.
అంటే ఒక్క పూట బళ్ళకు.
ఇవాళ వచ్చింది ఒక పీఈటీ వచ్చారు అంతేనా?
ఒక పీఈటీ సార్ పేరు నరేందర్ సార్ వచ్చారు. హెడ్ మాస్టర్ గారు ఇంతవరకు ప్రజెంట్ లేరు. ఏవో ఏడుగురు ఉన్న టీచర్ లోపల ఒకరికి ఇన్విజిలేషన్ పడ్డది. ఆరుగురు ప్రజెంట్ కావాలి. ఆరుగురు ఇట్లా ఇద్దరు వచ్చారు, ఇంకా నలుగురు ఇంతవరకు రాలే. నిన్న పొద్దున 8:30 ప్రేయర్ చేసేటప్పుడు వితౌట్ ఎనీ సార్ స్టూడెంట్సే ప్రేయర్ చేసుకున్నారు. మా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉన్నది.
ఓకే, ఇప్పుడు అంటే ఈ హెచ్ఎంకి ఎస్ఎస్సి డ్యూటీ ఏమన్నమాట?
హెచ్ఎంకి ఏం ఎస్ఎస్సి డ్యూటీ లేదు, ఏం లేదు.
ఏం పేరండి వారి పేరు?
జ్యోతి
జ్యోతి. ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఆమె ఎక్కడ ఖమ్మం నుంచి వస్తుంది, ఖమ్మం నుంచి వస్తుంది.
ఖమ్మం నుంచి వస్తున్నారు.
టీచర్స్ కూడా అంతా వరంగల్ నుంచే స్టాఫ్ వచ్చేది. ఎవ్వరు కూడా సరే ఇన్ టైంలో వచ్చి మాకేమన్నా సేవ చేస్తారో అనుకుంటే ఎవరు లేరు. టోటల్గా ఇప్పుడు ఉన్న స్కూల్ మూతపడేటట్టు చేస్తే మాత్రం మేము అప్గ్రేడ్ చేసుకోవాలి, లేకపోతే ఇంగ్లీష్ మీడియం చేయాలని మేము అనుకుంటే.
సబ్జెక్ట్ నేను రాసుకోవాలి దయచేసి ప్లీజ్.
ఓకే.
ఇనుగుర్తి మండలం కోమటిపల్లి ZPHS high school PET Narendra గారు మాత్రమే.
పీఈటీ గారు మధు అను నరేందర్ గారు ఇద్దరే వచ్చారు.
మధు అండ్ నరేంద్ర గారు
Maths teacher, maths teacher,
అవును,
ఇద్దరు టీచర్లు.
maths teacher.
Absent ఏం నిన్న కూడా ఎవరు రాలేదు.
నిన్న రాలేదు.
9.